Pawan Kalyan Balakrishna బాలనటుడుగా వచ్చి ఈరోజు కుటుంబ కథ చిత్రాలు, యాక్షన్ చిత్రాలుతో ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నారు. నిజమే, ఆయన ఇంకొక యాభై ఏళ్ళు, ఈ యాభై ఏళ్ళే కాదు ఇంకొక యాభై ఏళ్ళు ఇండస్ట్రీలో ఉంటాడని మేము కూడా అనుకుంటున్నాం. ఈటీవీ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈటీవీ ఎవడో టీవీ కాదు మన టీవీ అని ట్వీట్లు వేయడం కాదు పవన్ కళ్యాణ్. నీకు ఇవన్నీ కనిపిస్తాయి కానీ ప్రజల సమస్యలు ఎందుకు కనిపించవు? వాటి మీద నువ్వు ఎందుకు ట్వీట్లు వేయడం లేదు పవన్ కళ్యాణ్? ఆ పోలీసుని కొట్టిన ఎమ్మెల్యేని అరెస్ట్ చేయమని ట్వీట్లు వేసావా పవన్ కళ్యాణ్? లేదు Chandrababu వికలాంగులకి పెన్షన్లు తీసేస్తుంటే వాళ్ళు ఉర్రేసుకొని చచ్చిపోతుంటే వాళ్ళ గురించి ఏమన్నా ట్వీట్లు వేసావా పవన్ కళ్యాణ్? లేదు నీకు ఇష్టమైన సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయండి అని ఇప్పుడు ఏమైనా ట్వీట్లు వేసావా పవన్ కళ్యాణ్? అయినా నీకు మళ్ళీ ఇవేమి కనిపించవు. నీకు కనిపించేది ఒక్కటే, బాలయ్య బాలనటుడుగా ఇంకొక యాభై సంవత్సరాలు ఉండాలి, ఈటీవీ మన టీవీ ఇవి కనిపిస్తాయి కానీ నీకు ప్రజల సమస్యలు కనిపించదు. అయినా ఆ రోజు Balakrishna చెప్పింది నిజమని ఈ రోజు మాకు తెలుస్తుంది. ఆ రోజు Balakrishna మీ పార్టీని సంకర జాతి పార్టీ అని అన్నాడు కదా, అప్పుడు నువ్వు తెగ ఊగిపోయావు కదా, ఇప్పుడు మళ్ళీ Balakrishna తో ఎందుకు కలిసి ఉన్నావు అంటే, ఒకటి ఆ రోజు Balakrishna మీ పార్టీ సంకర జాతి పార్టీ అని అన్న మాటలన్నా నిజమై ఉండాలి, లేదు పదవి కోసం అధికారం కోసం నువ్వు ఎంతకైనా దిగజారిపోతావు, ఇదే అయినా నిజమై ఉండాలి. ఈ రెండిట్లో ఏది నిజమో నువ్వే చెప్పు పవన్ కళ్యాణ్.